Hi friends, నీ మనసులో ఎప్పుడైనా ఈ ప్రశ్న వచ్చిందా? శ్రీకృష్ణుడు రాధని అంతగా ప్రేమించాడు, అందరికీ తెలుసు. కాని ఆయన రాధని ఎందుకు పెళ్లి చేసుకోలేదు? ఈ ప్రశ్న చాలామంది మనసుల్లో తిరుగుతూ ఉంటుంది. అసలు ఈ విషయం వెనుక ఉన్న నిజమేంటి? పురాణాలు ఈ గురించి ఏం చెబుతున్నాయి? మన పెద్దలు చెప్పిన సమాధానమేంటి? ఈ కథలో ఒక ఊహించని నిజం దాగ ఉంది. ఆ నిజం తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు చూడు, ఒక్క నిమిషం కూడా మిస్ అవ్వొద్దు. రండి, ఈ అద్భుత కథలోకి వెళ్దాం. రాధాకృష్ణుల ప్రేమ కథ అంటే మన అందరి మనసుల్లో స్వచ్ఛమైన, దివ్యమైన ప్రేమకు ఒక ప్రతీక. వారి ప్రేమ గురించి ఆలోచిస్తే మనసు ఆనందంతో నిండిపోతుంది. కాని ఈ ప్రేమ కథకి ఒక ముగింపు, అంటే పెళ్లి జరగకపోవడం చాలామందికి ఆశ్చర్యంగా, కొంచెం బాధగా కూడా అనిపిస్తుంది. అసలు ఎందుకు వారి పెళ్లి జరగలేదు? ఈ ప్రేమ అసంపూర్ణమా? లేక ఇందులో ఇంకో గొప్ప అర్థం దాగ ఉందా? ఈ ప్రశ్నలకు సమాధానం తెలుసుకుందాం. బ్రహ్మవైవర్త పురాణం ప్రకారం రాధ మరియు కృష్ణుల ప్రేమ సాధారణ భౌతిక ప్రేమ కాదు. ఇది ఆధ్యాత్మిక ప్రేమ, దివ్యమైన బంధం. కృష్ణుడు ఈ లోకంలో ఒక అవతారంగా వచ్చాడు. అయితే రాధాదేవి స్వయంగా శక్తి రూపం. వారి బంధం సంసారంలోని పెళ్లి అనే బంధం కంటే చాలా చాలా ఉన్నతమైనది. మన భూమిపై ఉండే సంబంధాలు అన్నీ తాత్కాలికమైనవి, శరీరంతో మొదలై శరీరంతో ముగుస్తాయి. కాని రాధాకృష్ణుల బంధం అనంతమైనది, ఆత్మల మధ్య ఉన్న శాశ్వతమైన అనుబంధం. అందుకే పురాణాలు చెబుతాయి, రాధాకృష్ణులు పెళ్లి చేసుకోలేదు, ఎందుకంటే వారి బంధం పెళ్లి అనే భౌతిక భావనలో బంధించబడలేని గొప్పది. ఇంకో కోణంలో చూద్దాం. రాధాదేవి అంటే నిఖార్సైన ప్రేమ యొక్క స్వరూపం, కృష్ణుడు అంటే పరమాత్మ స్వరూపం. వారి ప్రేమ భౌతిక స్థాయి కంటే ఆధ్యాత్మిక స్థాయిలో ఉంది. ఈ కథ ద్వారా మనకు ఒక సందేశం ఇస్తున్నారు. నిజమైన ప్రేమ అంటే శరీరంతో, సంసారంతో సంబంధం లేని ఆధ్యాత్మిక అనుబంధం. ఇక ఇతిహాసాల్లో రాధాదేవి పేరు ఎక్కువగా కనిపించదు, కాని పురాణాల్లో ఆమె స్థానం చాలా ఉన్నతమైనది. బ్రహ్మవైవర్త పురాణంలో రాధ ఒక దివ్యశక్తిగా, కృష్ణుని అవిభాజ్య భాగంగా చెప్పబడింది. ఇప్పుడు ఒక మెటఫారికల్ అర్థం చూద్దాం. రాధ అంటే భక్తి, కృష్ణుడు అంటే భగవంతుడు. రాధాకృష్ణుల ప్రేమ అంటే భక్తుడు భగవంతుని పట్ల చూపించే నిస్వార్థమైన, స్వచ్ఛమైన భక్తి. ఈ భక్తి పెళ్లి అనే భౌతిక బంధం కంటే చాలా గొప్పది. రాధాకృష్ణుల కథ మనకు ఒక పాఠం నేర్పుతుంది, భగవంతుని పట్ల నిజమైన భక్తి ఎలా ఉండాలో, ప్రేమ ఎలా ఉండాలో. వారి బంధం ఒక ఆధ్యాత్మిక దృక్పథంలో మనకు ఈ సందేశమిస్తుంది. ఈ కథను మన జీవితంతో కనెక్ట్ చేసి చూద్దాం. కొన్నిసార్లు మన జీవితంలో కొన్ని సంబంధాలు పెళ్లి అనే రూపంలో పూర్తి కాకపోవచ్చు, కాని అవి మన మనసులో ఎప్పటికీ స్వచ్ఛమైన ప్రేమగా నిలిచిపోతాయి. అలాగే రాధాకృష్ణుల ప్రేమ కథ మనకు నిజమైన ప్రేమ ఏంటో అర్థం చేస్తుంది. వారి పెళ్లి జరగకపోయినా వారి బంధం శాశ్వతం, అనంతం. ఈ కథ విన్నాక నీకు ఎలా అనిపించింది? రాధాకృష్ణుల ప్రేమ గురించి ఆధ్యాత్మిక అర్థం నీకు కొత్తగా అనిపించిందా? కామెంట్లో నీ ఫీలింగ్స్ షేర్ చెయ్యి, నాకు చాలా సంతోషంగా ఉంటుంది. ఈ అద్భుతమైన పురాణ కథ నీకు నచ్చిందా? అయితే నీ స్నేహితులతో, ఫ్యామిలీతో ఈ వీడియో షేర్ చెయ్యి. ఇలాంటి మరిన్ని పురాణ రహస్యాలు, మిస్టరీ కథలు, ఆధ్యాత్మిక విషయాలు తెలుసుకోవాలంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చెయ్యి.
బెలైకాన్ ఆన్ చేయడం మర్చిపోకు, లేకపోతే ఇలాంటి అద్భుత కంటెంట్ మిస్ అవుతుంది. నీకు శుభాకాంక్షలు. నీ జీవితంలో ప్రేమ, భక్తి ఎల్లప్పుడూ నిండి ఉండాలని కోరుకుంటున్నా. ఈ రోజు కథ ఇక్కడితో ముగిసింది. మళ్లీ ఇంకో ఆసక్తికర టాపిక్తో కలుద్దాం. Radhe Krishna. Thanks for watching. Bye friends.